నిర్మాణం ఏ విధంగా ఉండాలి, ఏదైతే న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, కార్యనిర్వహణ ఏ విధంగా ఉండాలి అనే విధమైనటువంటి ఆలోచన వచ్చినప్పుడు భారతదేశానికి ఒక పటిష్టమైనటువంటి రాజ్యాంగం కావాలి అని మరి దానికోసం మరి 1946 డిసెంబర్ 9న ఒక రాజ్యాంగ సభ ఏర్పాటైంది. ఆ విధంగా ఏర్పాటైనటువంటి సభ అవిశ్రాంతంగా పనిచేసి మరి ఆగస్టు 28, 1947 సంవత్సరంలో డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి అంటే రచనా నిర్మాణానికి ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ రచనా నిర్మాణానికి ఆ కమిటీకి సారథ్యం వహించినటువంటి వ్యక్తి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ప్రపంచ మేధావి, రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారు భారత రాజ్యాంగాన్ని అనేక దేశాలు పర్యటించి అటు ఐర్లాండ్, బ్రిటన్, అమెరికా మరి ఇలాంటి దేశాలను వారు అనుసరిస్తున్నటువంటి విధానాలను, ప్రజాస్వామ్య పద్ధతులను, వ్యవస్థలను క్రోడీకరించి మన దేశానికి అవసరమైనటువంటి, ఎందుకు అంటే విభిన్నమైనటువంటి జాతులు, మతాలు, కులాలు, వర్గాలు ఉన్నటువంటి భారతదేశంలో మరి మనకు అవసరమైనటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించడం చాలా కష్టమైనటువంటి విషయం. అలాంటి విషయాన్ని వారు మరి అద్భుతమైనటువంటి రాజ్యాంగం ద్వారా పరిష్కారం చూపించారు. ఆ విధంగా వారు రచించినటువంటి రాజ్యాంగం 1949 నవంబర్ 26వ తేదీన ప్రభుత్వం ఆమోదం పొందింది. ఆ విధంగా ఆమోదం పొందినటువంటి భారత రాజ్యాంగం 1950 జనవరి 26 అంటే ఇదే రోజున మరి అమలులోకి వచ్చినటువంటి సందర్భం. ఈ విధమైనటువంటి రాజ్యాంగం ద్వారా భారతదేశం సర్వసత్తాక మరి ప్రజాస్వామ్య సార్వభౌమాధికార రాష్ట్రంగా, దేశంగా అవతరించింది. ఈ విధంగా మరి అమలు భారత రాజ్యాంగం అమలు అవుతున్నందువల్లే భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు మరి స్వేచ్ఛగా జీవితాన్ని జీవించగలుగుతున్నారు. మరి ఈ విధంగా ఏర్పడినటువంటి భారత రాజ్యాంగ మరి వ్యవస్థ ఏదైతే ఉందో ఇది భావితరాలకి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాజ్యాంగాన్ని గౌరవించవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మన జీవితాన్ని మలుచుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
అన్న నరసింహారెడ్డి అన్న మాట.